ఈ జ్ఞాన భూమికలు అజ్ఞాన భూమికలు అనేటివి తెలియజేస్తాయి మనకు. మొట్టమొదట అజ్ఞాన భూమికలు లేకపోతే మనము ఈ అవి ఏడు ఇవి ఏడు భూమి భూమికలు చాలా దృఢంగా అంటే కష్టతరంగా ఉండి సాధకుని పైమెట్టునకు అధిరోహించకుండా ఇవి వాటి వాటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. వాటిని అన్నిని దాటుకుంటూ ఎవరైతే ఆ భూమికలను చేరుకుంటారో వాడు గమ్యాన్ని చేరుకొని తన స్వరూప స్థితిని పొందుతాడు. అట్లా స్వరూప స్థితిని పొందడానికే ఈ ఏడు భూమికలు మనకు ఉపకరిస్తాయి. అవి ఏంటి అన్నప్పుడు మొట్టమొదట అజ్ఞాన భూమికలు ఏడు ఉన్నాయి మనకు. ఈ అజ్ఞాన భూమికలు అంటే ఏంటివో ఎట్లనో అనేది మీరు సందేహపడవసరం లేదు. ఈ ఆత్మనే ఎరుక అది తోచినప్పటి నుంచి ఎలా దాని వ్యవహారం ఉంటుంది అనేది బాగా మనకు తెలియబడుతుంది. ఎరుకకే చెప్పుకోవాలి దీనిలో, వేరేగా మనం చెప్పుకునేట్లేదు, ఎరుకకే మనం అన్వయించుకోవాలి. మొట్టమొదట అజ్ఞాన భూమికల్లో బీజ జాగ్రం అనేది వస్తుంది మనకు. ఏమి బీజ జాగ్రం అన్నప్పుడు అంటే ఆత్మ జీవరూపం ధరించి ప్రయాణం చేసే మొట్టమొదటి దశ ఇది. సృష్టిని సృష్ట్యోన్ముఖంగా విచారించినప్పుడు నీవు శుద్ధ చైతన్య స్వరూపం అంటే నామరూపరహిత అఖండ పరిపూర్ణమునందు జగత్ సృష్టికి కారణంగా కలిగిన తెలివినే బీజాగ్రం అంటాం. అర్థమవుతుందా? మొట్టమొదటి ఉన్నది పరిపూర్ణము, అందులో ఇది లేకనే తనకు తాను తోచింది, సృష్టి కారణంగా తోచింది. ఈ తోచిండే తెలివినే ఏమంటాం మనము? బీజ జాగ్రము అంటాం. ఇది బీజం అంటే విత్తనం, ఇది అన్నిటికీ మూల కారణం కాబట్టి దీన్ని మనము బీజం అంటాము. ఇది జ్ఞానరూపకంగా ఉంది కాబట్టి జాగ్రము అంటాము. అట్లా ఈ బీజ జాగ్రము తర్వాత మనకు జాగ్రం. జాగ్రం అంటే ఏమి? ఇది కొంచెం బీజ జాగ్రం అనేది కొంచెం అభివృద్ధి చెంది కారణ శరీర సృష్టి అంటే సూక్ష్మ శరీర సృష్టి జరుగుతుంది ఇక్కడ. అఖ అంటే అఖండంగా ఉన్నటువంటి ఆ తెలివికి ముందు లేని భేదము సూక్ష్మంగా కలిగి ప్రపంచాభిముఖం కావడం. ముందు ఏమీ ఉండదు, అది ఒకటే తనకు తానుగా ఉంటుంది. తర్వాత ఇది సూక్ష్మంగా అంటే కొద్దిగా భేదం ఏర్పడమే దీన్ని ఏమంటాము? జాగ్రము అంటాం. బీజ జాగ్రం తర్వాత జాగ్రం అంటే ఇక్కడ కారణ శరీర సృష్టి, సూక్ష్మ శరీర సృష్టి జరుగుతుంది. ఇక తర్వాత బీజ జాగ్రము, జాగ్రం తర్వాత మహాజాగ్రం. ఇది బోధ ఎట్లుంటుందంటే అందుకే పెద్దలు చెప్పినారు మనకు, గురు శిష్యుల లక్షణములు, గురు శిష్యుల బోధరీతి, గురుగీతార్థం పెరిగిన నరులకే ఇష్టతోను, ఎరుగని ఆ మూఢ నరులకు ఇష్టతోను అంటారు కృష్ణప్రభులు. ఆ గురు శిష్యుల బోధరీతి, ఆ గురుగీతార్థంలో ఉండే అర్థం ఎవరైతే బాగా తెలుసుకుంటారో వాళ్ళకే ఈ సభలు కానీ ఈ బోధల యొక్క గొప్పతనం కానీ తెలిసి ఆనందపడతారు. మిగతా వాళ్ళకు అదో విచిత్రంగా ఉంటుంది. ఇక గురువు నేనెంత లెస్స చదివినా దీనిని తెలియంగలరే దేశికవరేని పూని సేవించకుండా అంటాడు. అంటే మామూలుగా వేరే వాళ్ళు చదివినా తనకు చదువుకున్న బోధ అర్థం కాదు. గురుబిడ్డలు కానటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకు ఏదో కొన్ని విషయాలు అర్థమవుతాయి కానీ ముఖ్యమైన విషయాలు అర్థం కావు. అందుకు మొట్టమొదటి గురుబిడ్డలుగా ఉండాలా. అట్లా గురుబిడ్డలు కాని వాళ్ళకు ఎట్లా అర్థం కాదో, వర్షాకాలంలో ఒక చుక్క కూడా మిట్టను ఉండదో ఆ విధంగా ఉంటుంది ఇట్లా గురుబిడ్డలు కాని వాళ్ళకు బోధ అర్థమయ్యేది. అందువల్ల ఇవి కూడా గురుబిడ్డలు అయిన వాళ్ళకే బాగా అర్థమవుతాయి. ఆత్మ అంటే ఏమి, ఎరుక అంటే ఏమి, అది ఎట్లా వ్యవహారము, దాని లక్షణం ఏమని. అట్లా బీజ జాగ్రం అయిపోయినాక మహాజాగ్రం, బీజ జాగ్రము, జాగ్రము, మహాజాగ్రం. మూడవది మహాజాగ్రం. మహాజాగ్రం అంటే ఏమి? మనం స్థూల శరీరంలోకి రావడం, ప్రపంచ సృష్టి ఏర్పడడం, ప్రపంచంతో సంబంధం ఏర్పరచుకోవడం. ఇప్పుడు మనమంతా మహా మహాజాగ్రంలోకి వచ్చినాం. ఇప్పుడు మనకి అన్ని లోకవాసనలు కూడా ప్రబలుతాయి దీంట్లో, అన్నీ కూడా దీంట్లోనే మనకి ఏర్పడుతున్నాయి. మనం బాగా విచారిస్తే అంటే మనం ఎరుక తోచినప్పటి నుంచి, అంటే ఎరుక తోచిండేది మనకి ఎప్పుడో అది అనాది తెలీదు. మనం ఇక్కడ మనలోనే చూసుకోవాలి. జాగ్రత్త వచ్చినప్పటి నుంచి, నిద్ర లేచినప్పటి నుంచి దాని వ్యవహారం ఎలా ఉంటుంది, వస్తానే బీజ జాగ్రము, మళ్ళా జాగ్రము, ఇప్పుడు మహాజాగ్రం. ఇక్కడే లోకవాసనలన్నీ ఏర్పడతాయి, మనం ప్రపంచంతో సంబంధం ఏర్పరచుకుంటాము. దీన్నే మనము మహాజాగ్రం అంటాం. బీజ జాగ్రము, జాగ్రము, మహాజాగ్రము. ఇక తర్వాత జాగ్రత్త స్వప్నం. జాగ్రత్తకే స్వప్నం వచ్చిందనమాట. ఇప్పుడు మనందరము ఈడ ఊరికనే ఉన్నాము, కానీ ఎక్కువ మంది వాళ్ళ తెలివి అంటే వాళ్ళ మనసు ఎక్కడో ఉంటుంది. దాన్ని ఏమంటాము? జాగ్రత్త స్వప్నం అంటాం. అంటే జాగ్రత్త అవస్థకే స్వప్నం వచ్చిందనమాట. అంటే జాగ్రత్త వ్యవస్థ యందు అనవసరమైన విషయాలను కల్పించి నిష్ప్రయోజనంగా మనోరాజ్యం ఏరడం, అంటే పగటి కలలు కనడం. దీన్ని ఏమంటాము? జాగ్రత్త స్వప్నం అంటాం. జాగ్రత్త స్వప్నం తర్వాత ఏమొస్తుంది? ఐదవది స్వప్నం వస్తుంది. మామూలుగా స్వప్నం అంటే ఏమంటే మనము నిద్రలో కల్పితమైన వాటిని తలచుటే స్వప్నం అంటాం. కానీ మనకేం చెప్తున్నారు పెద్దలు? ఈ ఎరుకనే ఆత్మే స్వప్నము. ఈ ఎరుక తోచినప్పటి నుంచి దీనికి స్వప్నాలే.
ఇంక ఎప్పుడు దీనికి జాగ్రత్త వస్తుందంటే దీక్షలు చెప్తాడు, ఎరుకుపోతే అప్పుడే దీనికి జాగ్రత్త అని. నువ్వు ఏ అవస్థలో ఉండు, నిర్వికల్ప సమాధిలో ఉండు, సవికల్ప సమాధిలో ఉండు, ఎప్పుడు దీనికి స్వప్నాలే. స్వప్నాలంటే తోపికలే, వస్తా ఉంటాయి పోతా ఉంటాయి, నిలకడగా ఉండవు. అట్లా ఇదే స్వప్నం. మనము మన స్వరూపంలో లేకపోవడమే స్వప్నం. స్వప్నం అయిపోయినాక మళ్ళీ ఏమొస్తుంది? స్వప్న జాగ్రం వస్తుంది. అంటే మనము నిద్రలో కల్ కల్పితమైన వాటిని చూసినాం కదా, అదే కొద్ది కాలం వరకు ఉండి దానికి సంబంధించిన కలవరింతలే, అంటే అరుచుట కానీ మాట్లాడేది కానీ అవి కొద్ది కాలం వరకు ఉంటే దాన్ని ఏమంటాం మనము? స్వప్న జాగ్రము అంటాం. ఈ స్వప్న జాగ్రం రావాలంటే మామూలుగా అంతరంగా మళ్ళీ వెనుకకు పోవాల మనం, మళ్ళీ జ్ఞానావస్థలు జ్ఞాన భూమికలేక పోవాల. అట్లా జాగ్ర స్వప్నము స్వప్న జాగ్రం అయిపోయినాక సుషుప్తి వస్తుంది. ఇక సుషుప్తి అంటే ఏమి? ఆత్మ కల్పితముగా తోచిండే జగత్తునందు సత్యం అని చెప్పి దానిని దానినే భ్రమించి దాంట్లోనే ఉండడం, అంటే తనను తాను పూర్తిగా మర్చిపోవడం. మనం కూడా గురువు దగ్గర చేరక ముందు కొందరు చేరినా కూడా తన స్వరూపాన్ని మర్చిపోయినారు, పూర్తిగా తనను మారి తనను మర్చిపోవడమే సుషుప్తి. దానికి మనకు పెద్దలు ఒక కథ కూడా తెలియజేశారు. ఆ పులి గొర్రెల కోసం పోయినప్పుడు అక్కడే ప్రసవిస్తుంది. అప్పుడు ఆ పులి బిడ్డను ఆ గొర్రెలకు ఆ గొర్రెలు మేపుకునే అతను పెంచి పెద్ద చేస్తా అంటే నిజమైన అక్కడ అడవిలో ఉండే పులి దాన్ని చూసి, అరే ఇది పులి అడవిలో ఉండి వేటాడకుండా గొర్రెలుగా గొర్రెల్లోనే తిరుగుతుందని చెప్పి ఆ పులి దానిని తీసుకుపోయి ఏం చేస్తుంది, తన రూపాన్ని చూపించి నువ్వు పులివి గొర్రెవు కాదు, వేటాడడం మన స్వభావము, అడవికి రాజులు మనం అని చెప్పి ఏ విధంగా తెలియజేస్తాడో అట్లా మనకి ఇక్కడ గురువు కూడా మన స్వరూపాన్ని మర్చిపోయి మనం గాఢ సుషుప్తిలో ఉండే వాళ్ళను గురువు ఏం చేస్తాడు, తనను తీసుకుపోయి ఆ విధంగా త్రివిధ దీక్షల ద్వారా వాని స్వరూపాన్ని తెలియజేసినా కూడా వీడు ఒప్పుకోడు. ఆ నేను అంతటి వాడినా, నేను జీవుని అల్పుని, నేను కించజ్ఞత్వ లక్షణాలు ఉండేవాడిని, ఇట్లా వీని వ్యవహారం ఉంటుంది. ఇప్పుడు మనం కూడా ఎంతో మందిని మనము గురువులు పాపము వాళ్ళు ఎంతో శాయశక్తుల తన స్వరూపాన్ని తెలియజేసి నిజమైన పరిపూర్ణాన్ని చూపించి వీడిని కూడా తన వాడిని చేయాలని చూస్తే వాళ్ళు మళ్ళా ముందు వ్యవహారంలోనే వ్యవహరిస్తున్నారు. ఆ నేను జీవుని అల్పుని, నాకు దేవుడు వేరుగా ఉన్నాడు, నేను అంతటి వాడినా, దేవుడే సృష్టి స్థితి లయాలు చేస్తున్నాడు, ఇట్లానే అట్లున్నారనమాట. అట్లా దాన్ని మనం ఏమంటాము, సుషుప్తి అవస్థ అంటాం. ఇవి అజ్ఞాన భూమికలు ఏడు. అంటే ఎరుక తోచినప్పటి నుంచి దాని వ్యవహారం ఇలా ఉంటుంది. ఇక అజ్ఞాన భూమికలు అయిన తర్వాత మనకు మళ్ళీ ఏడు జ్ఞాన భూమికలు అనేటివి ఉన్నాయి. ఈ ఏడు జ్ఞాన భూమికల్లో మొట్టమొదటిది ఏమొస్తుందంటే శుభేచ్ఛ.
శుభేచ్ఛ అంటే ఏమి? మంచి ఇచ్చ. ఏమి మంచి ఇచ్చ? ధనకనక వస్తువాహనాలు కలిగి భోగభాగ్యాలు అనుభవించుకో అనుభవించాలనుకోవడమా, లేదా మంచి భార్య పిల్లలతో జీవితాన్ని గడపాలనుకోవడమా? ఇవి కాదు శుభేచ్ఛ. శుభేచ్ఛ అంటే మోక్షేచ్ఛ, మోక్షాన్ని పొందల్లా. ఇది శరీరం కానీ జీ దీంట్లో ఉండే తెలివి కానీ ఇది నీటి బుగ్గ నీటి బుగ్గ లాంటిది, ఉరుము లాంటిది, మెరుపు లాంటిది, ఇది శాశ్వతమైనది కాదు. నేను మూడిన వలె ఎందుకు ఉండవల్ల, నా స్వరూపాన్ని నేను తెలుసుకుందామని చెప్పి ఆ కోరిక విడవకుండా ఉండడమే మోక్షేచ్ఛ. ఆ మోక్షేచ్ఛ ఉంటానే సరిపోతుందా? మంచి తిండి తినాలని అనుకుంటానే సరిపోతుందా? దాన్ని చేసుకొని తింటేనే కదా ఫలితం మనకు వచ్చేది. అట్లా మోక్షేచ్ఛను తర్వాత మనకేమొస్తుంది? విచారణ వస్తుంది. మోక్షేచ్ఛ కలిగి ఉండటాన్ని మనకు ఫలితం లభించదు. మళ్ళీ ఏం విచారణ చేయాలా? ఆత్మ అనాత్మ విచారణ చేయాలి. దానికి ఏం ముఖ్యమైనదంటే గురు ఉపదేశం ప్రధానమైనది. అంటే ఉపదేశం తీసుకోవాలి గురువు దగ్గర. గురువు దగ్గర ఉపదేశం తీసుకొని గురువుకు నాలుగు రకాల శుశ్రూషలు చేసి ఆ అప్పుడు తెలుసుకుంటే వానికి తెలుస్తుంది, విచారణ జరుగుతుంది. ఇందులో ఏమిటిది? ఆ ముక్తిని ప్రయ పొందాలనే ప్రయత్నాన్ని విడువకుండా ఉండడమే విచారణ. ఊరికే ఇచ్చ కలిగి ఉండడం కాదు. ఆ ఏమి ఇచ్చ కలిగిందో నీకు దాన్ని విడవకుండా ఆ ప్రయత్నం నందే ఉండి ఆ మార్గాన్ని తెలిసిన పెద్దల దగ్గర పోయి వాళ్ళ దగ్గర విచారించాల. అంటే వేదాంత శాస్త్ర విచారము, బ్రహ్మ విధుల యొక్క శుశ్రూషణ, సత్పురుషుల మీద విశ్వాసము, ఇవన్నీ కలిపి విచారణ అనబడతాయి మనకు. ఇక విచారణ అయితేనే మూడవది జ్ఞానభూమికి అయినటువంటి తనుమానసు వస్తుంది. అంటే విచారణలో పూర్తి కాని జ్ఞానము, విచారణలో కాని విషయాన్ని మనం ఏం చేయాలా? తనుమానసులో సాధించాలి. అంటే మనసును సూక్ష్మంగా ప్రయాణింపజేయాలి, అంటే అంతర్ముఖంగా ఆలోచన చేయాలి. అప్పుడు వీనికి అన్వేషణ మొదలవుతుంది. ఈ సృష్టి ఎలా ఏర్పడింది, నేను ఈ శరీరాన్ని అనుభవించే కర్తనా భోక్తనా, ఈ ఈ శరీరం తనకు తానుగా వచ్చిందా లేదంటే ఎవరంటే కోరుకుంటే వచ్చిందా, ఇట్లా వీనికి అన్వేషణ ప్రారంభమవుతుంది. అంటే మనసును సూక్ష్మరూపంగా చేయడం, మనసును అంతరింప చేయడం, అంటే బయట విషయ వాసన నుంచి తీసేసి ఏదైతే వాడు కావాలని కోరుకున్నాడో దాని మీద ప్రయాణం చేసి దాన్నే మనము శుభేచ్ఛ అంటాం. తనుమానస శుభేచ్ఛ, విచారణ, తనుమానస. నాలుగోది సత్వాపత్తి. అంటే సత్వాపత్తి అంటే ఏమి? ఒక సత్య పదార్థాన్ని తేల్చి చెప్పడం. ఎప్పుడైతే మనసు ఆ విషయాల మీదకి పోయిందో, బయట విషయాల మీదకి పోలేదో, అప్పుడు వీనికి తను సత్వాపత్తి ఏర్పడుతుంది. అంటే సంకల్పములను మాని శుద్ధాంతరంగుడయ్యి సంకల్పములు మాని ఇంద్రియాతీతానికి ఇంద్రియాతీతాలకు అచేతనంగా అంటే ఆ విషయాలను వదిలేసి వీడు ఏం చేస్తాడు? బ్రహ్మనిష్ట కలిగి ఉంటాడు. బ్రహ్మనిష్ట కలిగి ఉండడమే సత్వాపత్తి. ఒక సత్య పదార్థం మీద నిష్ట కలిగి ఉండడం. ఆ బ్రహ్మనిష్ట కలిగిన తర్వాత సత్వాపత్తి తర్వాత ఏమొస్తుంది వీనికి? అసంశక్తి ఏర్పడుతుంది. అసంశక్తి అంటే ఏమి? ఏమి ఆసక్తి లేకపోవడం. ఎప్పుడైతే వీని మనసు ఒక విషయం మీదకి పోయిందో వానికి ఇంకా బాహ్య విషయాల మీద అంటే గుణత్రయ విషయ సంగమము లేక బ్రహ్మనిష్ట ఎందు పట్టు తప్పక ఉంటాడు వీడు. బ్రహ్మనిష్ట ఎందు పట్టు తప్పక ఉండడమే మనం ఏమని చెప్పుకోవచ్చు? అసంశక్తి. ఏ దాని మీద ఆసక్తి లేకపోవడము అంటే ఏ దాన్ని అయితే తెలుసుకోవాలనుకున్నాడో దాని మీదనే ఆసక్తి కలిగి మిగతా వాటి మీద ఆసక్తి ఆసక్తి ఏర్పడడాన్ని అసంశక్తి అంటాం. ఇక తర్వాత ఏమి? పదార్థ భావన. ఇక వీరికి ఎప్పుడైతే అసంశక్తి ఏర్పడిందో ఆ ఐదు భూమికలను అభ్యసించిన తర్వాత మళ్ళీ వానికి పదార్థం మీద మనసు పోతుంది. అంటే పదార్థ భావాన్ని భావిస్తాడు. అంటే బాహ్య విషయాలను కానీ అంతర్ విషయాలను కానీ భాష భావింపక శుద్ధాంతరంగుడవుతాడు. శుద్ధాంతరంగుడయ్యి బ్రహ్మను నేను, ఆత్మారాముని నేనని బ్రహ్మను నేను అనుకుంటాడు వాడు. అంటే నేను ఆత్మారాముణ్ణి అని ఆ బ్రహ్మనే నేను అనుకుని ఉండేదాన్ని మనం ఏమంటాము? పదార్థ భావన అంటాం. ఈ పదార్థ భావన తర్వాత వీళ్ళనే బ్రహ్మ విద్వర్యులు అని కూడా అంటాము. ఈ పదార్థ భావనను ఆత్మారాముడై ఉండి బ్రహ్మను నేను అనే వాళ్ళనే బ్రహ్మ విద్వర్యులు అంటాము. ఇక లాస్ట్ ఏమొస్తుందంటే తుర్యం. ఇదే చివరిదైన జ్ఞాన భూమిక. దీనికి మించిన భూమిక లేదు. తుర్యం అంటే తన స్వరూపం, నాలుగవ అవస్థ. స్వప్ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తుర్యం అని చెప్పుకున్నాం కదా. ఆ తుర్యం అనే లాస్ట్ యొక్క భూమికలో వీడు ఉండడం అంటే తుర్యం అంటే ఏమి? తన స్వరూపంలో ఉండడం. అంటే ప్రయత్నం చేత కూడా వీడు భేదాలు మాని ఏం దాని ఎందు సచ్చిదానంద లక్షణం, సత్తు చిత్తు ఆనందం అని ఆత్మకు పేరు. ఇక అద్వైతులు ఇంకో పేరు కూడా పెట్టినారు దానికి, సత్య జ్ఞానం అనంతం బ్రహ్మం అని. అంటే సత్యంగా జ్ఞానరూపకంగా అనంతంగా ఉంది ఇది. ఏది? ఆత్మను. మనం పరిపూర్ణానికి చెప్తే వాళ్ళు ఆత్మకే సత్యజ్ఞానం అనంతం అని చెప్పినారు. అట్లా ఈ సత్తు చిత్తు ఆనంద లక్షణాలు కలిగిన తన స్వరూపం ఏదో దాని యందు ఉండడమే తుర్యం. ఇక వీళ్లకు ఇక్కడ మానవమానాలు కానీ సుఖ దుఃఖాలు కానీ ద్వంద్వాలకు వీటన్నిటికీ అతీతులై ఉంటారు వీళ్ళు. ఇక తుర్యానికి మించినటువంటి ఇంకో భూమికి ఉంది, తుర్యాతీతము అని. అది మామూలుగా విదేహ ముక్తులు కలగవలసినదే, మామూలుగా దేహముక్తులు కలగదు. ఈ పెద్దలు ఏం చేసినారు, మిగతా అద్వైతులందరూ కూడా ఈ జ్ఞాన అజ్ఞాన భూమి కాడికే నిలిచిపోయినారు. తన స్వరూపాన్ని తెలుసుకోవడంలోనే అదే మోక్షము, తన స్వరూపంలో ఉండడమే, నేను ఆత్మను, నాకు మినా ఇంకా వేరే ఏం లేదు, ఇదే అంతటా ఉంది, ఇదే సత్యమైంది, శాశ్వతమైంది, తన స్వరూపంలో ఉంటే మోక్షం అని చెప్పి దాంట్లోనే ఉండిపోయినారు వాళ్ళు. కానీ అప్పుడే మనకు ఏం అవసరం వచ్చింది, ఇక్కడ పరిపూర్ణ బోధ అవసరం వచ్చింది. ఆ తుర్యమైనటువంటి నీ స్వరూపాన్ని కూడా తెలియజేసి అది కూడా లేనిదే, ఈ పరిపూర్ణ మందు అది కలవలే తోచింది, అది సత్యమైంది కాదని చెప్పి దాన్ని కూడా తీసేసేకి మనకు మన పెద్దలు ఈ యథార్థమైన పరిపూర్ణ బోధను తెలియజేశారు. నిజంగా ఇది పరిపూర్ణ బోధ ఎంతో గొప్పది. అది అర్థమై తెలుసుకున్న వాళ్ళకే దాని విలువ తెలుస్తుంది. మా గురువు గారు చెప్తాడు, పరిపూర్ణ బోధ దిక్కితే లంకె బిందె దిక్కినట్లేనంట. దరిద్రునికి ఎట్లా లంకె బిందె అంటే డబ్బుతో కూడినటువంటి బిందె దిక్కితే వాడు ఎంత ఆనందపడతాడో అట్లా ఈ జ్ఞానపాసకు అంటే ఈ స్వరూపాన్ని నిజదేవాన్ని ఎవరైతే తెలుసుకోవాలని జిజ్ఞాసతో ఉంటారో వాళ్ళకు పరిపూర్ణ బోధ దిక్కితే ఇంకా దానికి మినహా బోధ లేదు. అదే ఇంకా చివరిదైనటువంటిది. దాన్ని మన పెద్దలు తెలియజేసినారు కాబట్టి మనము దాంతో తృప్తి పడాలి. అందుకే ఆయన చెప్తాడు, అరే నీ మానసమున సంశయం ఏమాత్రము నిలుపబోకు, మీకు నాతోడే నా మాట నిశ్చయము, నేనేమాత్రము దాచలేదు, నీతోడు సుమి అంటాడు. ఒట్టు పెట్టుకొని చెప్తున్నాడు ఆయన. అరే నీ మీద ఒట్టు పెట్టుకున్నాను చెప్తున్నాను, అంత గొప్ప అయిన వ్యక్తి కూడా నేనేమాత్రం దాచలేదురా, ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుక, అందులో ఇది ఎట్లా లేదు అని తెలియజేసి నీకు యథార్థమైన పరిపూర్ణమైన బట్టబయలును అచలాన్ని చూపించి అందులో ఎరుక లేనితనాన్ని నీకు ఇందాక మనకు వేరే ఆయన చెప్పినాడు, మంచి డౌటే గంగాధర స్వామి. ఎరుక విడిచేది ఎట్లా, విడిచింటే మళ్ళీ మాట్లాడము చేయడము చెప్పడం అనేది ఉంటుందా అని మనము దాన్ని ఆలోచన చేస్తే ఎరుక విడవడం అనేది అది అర్థం చేసుకోవాలా. అది ఆ విధంగా విడవడం అనేది కాదు, దాని భావన విడవడం అంటే విడవడం అంటే లేకపోవడమే కా వ్యవహారం లేకుండా చేయడం అనేది కాదు. దాని అర్థం వేరే ఉంటుంది, గురువు ద్వారా తెలియబడుతుంది అది మనకు బాగా. ఇట్లా పరిపూర్ణ బోధన ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళకి ఇంకా వేరే బోధన మీద కానీ ఇంకా వేరే మిగతా విషయాల మీద కానీ వానికి భ్రాంతి ఉండదు. వాడు ఇంకా ఎప్పటికీ కూడా వాడు అశరీరుడయ్యే ఉంటాడు. అశరీరం అంటే శరీరం లేకపోవడం అని కాదు, గుర్తెరిగే జ్ఞాన శరీరం లేదనుకొని నిత్యమై ఉంటాడు వాడు. అది అశరీరుల సాంప్రదాయము, అది అశరీరుల లక్ష్యం. ఇట్లా ఈ జ్ఞాన భూమికలు అజ్ఞాన భూమికలు అనేవి మనకు పెద్దలు ఏడుంచి తెలియజేసినారు. ఇక చాలామంది ఉన్నారు, మనకు సమయం కూడా తక్కువ ఉంది. అందరి దగ్గర అన్ని సబ్జెక్టులను చెప్పించడానికి ప్రయత్నం చేస్తాము. ఇంతటితో ఈ నా ఉపన్యాసాన్ని ముగిస్తూ జై సద్గురు ప్రభు మహారాజుకు.